హాయ్ ఫ్రెండ్స్, మనం ఇప్పుడు అమెరికాలోని మిన్నెసోటా రాష్ట్రంలో ఉన్నాము. మనం ఇప్పుడు మాల్ ఆఫ్ అమెరికాలో ఉన్నామండి. మనం మాల్ ఆఫ్ అమెరికాని లో పర్చేజ్ కోసం, షాపింగ్ చేయటం కోసం ఇక్కడ వచ్చి ఉన్నాము. ఈ మాల్ చాలా బాగుందండి. చాలా మంచి మాలు. అంటే మంచి మంచి వస్తువులు దొరుకుతున్నాయి ఇక్కడ. మంచి ప్రైసెస్ కూడా బాగున్నాయి. మనం బయట తీసుకుంటే చాలా చిన్న చిన్న షాప్స్ ఉంటాయి కదా, అక్కడ కొంచెం కాస్ట్లీ ఎక్కువ ఉందండి. ఇక్కడ వచ్చేసి మనకి ఈ మాల్లో చాలా మంచి మంచి ఐటమ్స్ ఉన్నాయండి. చాలా బాగుందండి. ఇక్కడ ఉన్న ఏరియాలో మంచి మాల్ అండి ఇది. తర్వాత ఇక్కడ దీని లోపల పిల్లల కోసం అండి, చిన్న చిన్న పిల్లలు వస్తారు కదండి, ఆ పిల్లల కోసం మన మన ఏరియాలో మనం పీస్ మిఠాయి ఎలాగైతే పిల్లలకి తినిపిస్తామో బయట మనం సంతకి కానీ ఎక్కడైనా బయట వెళ్ళినప్పుడు, తిరునాళ్ళకి వెళ్ళినప్పుడు, అలాగే ఇక్కడ ఈ మాల్ లోపల పీస్ మిఠాయి తయారు చేసే షాప్ ఉందండి. ఇక్కడ ఆ పీస్ మిఠాయి కూడా మంచి మంచి పిల్లల నచ్చే విధంగా మంచి మంచి ఆట వస్తువుల రూపంలో తయారు చేస్తున్నారు. ఇకపోతే ఇక్కడ మెలమైన్ ఐటమ్స్ ఉన్నాయండి. ఈ మెలమైన్ ఐటమ్స్ ఏంటంటే అన్బ్రేకబుల్ అండి. అంటే మనం కింద చేతిలోంచి జారి కింద పడినా కూడా బ్రేక్ అవ్వవండి, పగలవండి. చాలా క్వాలిటీ గల అన్ మెలమిన్ ఉన్నాయండి. మన దగ్గర కూడా మెలమిన్ దొరుకుతాయండి, కానీ అయితే ఇంత క్వాలిటీ ఉండవండి. ఇక్కడ ఏంటంటే మంచి హై స్టాండర్డ్ క్వాలిటీ ఉంటుందండి. వీటిలో ఈ మెలమైన్లో కూడా కొన్ని మనకి ఓవెన్ ప్రూఫ్ ఉంటుందండి. మనం దీని లోపల ఏదైనా పెట్టుకొని మనం ఓవెన్లో పెట్టుకొని కూడా వేడి చేసుకోవచ్చండి. అలాగా ఓవెన్ ప్రూఫ్ ప్లేట్స్ కూడా మనకి దొరుకుతాయండి ఇక్కడ. చాలా బాగున్నాయండి. చాలా మంచి మంచి రంగుల్లో ఉన్నాయండి. మంచి మంచి రంగుల్లో అయితే వీటిలో కొన్ని ఓవెన్ ప్రూఫ్ ఉన్నాయండి, కొన్ని నాన్ ఓవెన్ ప్రూఫ్ కూడా ఉన్నాయండి. చాలా మంచి మంచి కలర్స్తో వీళ్ళు తయారు చేశారండి. చాలా బాగున్నాయండి. ఇకపోతే ఈ ఈ షాప్ వచ్చేసి ఇది స్టూడియో అండి, ఫోటో స్టూడియో. మనకి జనరల్గా మన దగ్గర ఏంటంటే మనం వెళ్ళి కూర్చుంటే మనం జనరల్గా మన ఫొటోస్ తీస్తారు కదా, నార్మల్ ఫొటోస్. అలా కాకుండా ఇక్కడ మన పాత రోజుల్లో అంటే సుమారు ఒక వంద సంవత్సరాల క్రితము రాజుల కాలం నాటి ఫోటోలు ఎలా ఉంటారో ఆ ప్రకారంగా వీళ్ళు తీస్తారండి. మనం లోనకెళ్ళి ఉన్న తర్వాత రాజుగారి దుస్తులు ధరించటం, లేదా కౌబాయ్ లాగా కానీ ఒక సైనికుడు లాగా కానీ అలాగా దుస్తులు తొడిగించి మనకి ఫోటోలు తీస్తారు. చాలా ఆ మొత్తం సెట్టింగ్ అంతా ఆ పాత రోజుల్లో ఉన్నట్టుగానే ఉంటుందండి. మనం చూస్తే మనమే ఆశ్చర్యపోతాం, మనం ఇంత పాత రోజుల్లో మనం అప్పుడు ఇలా ఉండేవాళ్ళమా అన్నట్టుగా. అంత బాగుంటుందండి ఇక్కడ స్టూడియోలో. చాలా బాగుందండి ఇది. చాలా చాలా చక్కగా తీస్తున్నారు ఫొటోస్. విచిత్రంగా కూడా అనిపించింది నాకు. ఇకపోతే ఇక్కడ వీటిల్లోనే వీళ్ళు మనకేంటంటే అండి, ఈ కొంచెం ముందుకు వచ్చిన తర్వాత ఇక్కడ మనకి కొన్ని గ్లాస్ ఐటమ్స్ ఉన్న షాప్ కూడా దొరికిందండి. అక్కడ గ్లా అక్కడ ఐటమ్స్లో చూసుకుంటే దీని లోపల ఈ ఆహ్, మనకిక్కడ ఈ మిన్నసోటా రాష్ట్రంలో చాలా మంచు ఎక్కువండి ఇక్కడ. ఆహ్, మైనస్ ఇరవై, మైనస్ ముప్పై డిగ్రీల్లో ఉంటుందండి ఇక్కడ మంచు. అందుకని మనం ఏదైనా బయటికి వాటర్ తీసుకెళ్ళినా కూడా వెంటనే చల్లబడిపోతాయండి. ఎంత ఆహ్, థర్మో ఈ ఫ్లాస్క్‌లో తీసుకెళ్ళినా కూడా. అందుకని ఇది స్పెషల్‌గా తయారు చేశారండి. వీటి లోపల మనం వేడి నీళ్లు పోసినా, వేడి పాలు పోసినా అయి ఎలా ఉంటాయో సేమ్ అలాగే ఉంటాయండి. ఏమి తేడా లేకుండా ఒకవేళ మనం తీసుకెళ్ళి వాడుకోవచ్చండి. అంటే మనకి చాలా బాగుంటాయండి ఇది. క్వాలిటీ కూడా హై క్వాలిటీ అండి. ఇ మనకి మన దగ్గర ఏందంటే చల్లటి నీ- వే- వేడి ఎక్కువ కాబట్టి చల్లటి నీళ్ళు వేసుకొని వెళ్తాము. అయినా కూడా ఆ నీళ్లు వేడైపోతాయండి. ఇయే గనక మనం తీసుకొచ్చి మనం అక్కడ చేసుకుంటే చాలా బాగుంటాయండి. ఇకపోతే ఇక్కడ ఫర్నిచర్ షాప్స్ కూడా చాలా బాగున్నాయండి ఫర్నిచర్ షాప్స్. అలాగే ఈ రెడీమేడ్ షాప్స్ కూడా ఉన్నాయండి ఇక్కడ. ఈ చిన్న చిన్న రెడీమేడ్ షాప్స్ చాలా బాగున్నాయండి ఇక్కడ. చాలా ప్రత్యేకంగా ఉన్నాయి. ఇక వస్తుంటే దారిలో ఈ జపాన్ వాళ్ళ షాపు ఒకటి కనిపించిందండి. ఈ జపాన్ వాళ్ళ షాప్‌లో చూస్తే ఈ ప్లేట్లు గాని, ఈ పళ్ళాలు గాని ఇవన్నీ కూడా వాళ్ళు మేడ్ ఇన్ జపాన్ అండి. జపాన్ నుంచి తెప్పించారండి వాళ్ళ వస్తువులు ఇవన్నీ. చాలా వెరైటీగా ఉన్నాయండి. ఈ వీళ్ళ యొక్క పద్ధతులు సపరేట్‌గా ఉన్నాయండి జపాన్ వాళ్ళవి. అలాగే వీళ్ళు మ- వాళ్ళ షాప్‌లో అట్రాక్షన్ కోసం ఆహ్, బొమ్మలు పెట్టారండి బయట. ఆ! ఇకపోతే ఇక్కడ జారా గాని, ఇక్కడ రెడీమేడ్ పెద్ద పెద్ద బ్రాండ్స్ షాపింగ్ కూడా ఉందండి ఇక్కడ. ఇక్కడ ఈ ప- పాత రోజుల్లో వీళ్ళు వచ్చి అప్పటి నుంచి ఉన్నారండి ఇక్కడ. ఈ షాప్స్ వాళ్ళు ఎవరెవరైతే ఎప్పుడు ఓల్డెన్ డేస్‌లో పెట్టారో వాళ్ళు పెట్టారండి. ఇకపోతే ఈ షాప్ మాత్రం చాలా నీట్‌గా ఉందండి. తర్వాత ప్రైసెస్ గాని, తర్వాత ఐటెమ్స్ గాని చాలా బాగున్నాయండి. తర్వాత ఇకపోతే ఈ షాపింగ్ మాల్ వచ్చేసి పైన చాలా అంతస్తులు ఉన్నాయండి. వీటిలో టాప్ ఫ్లోర్‌లో వచ్చేసి మనకి ఆహ్, హోటల్స్ కూడా ఉన్నాయండి ఇక్కడ. ఇక్కడ కొంతమంది కొన్ని హోటల్స్ కూడా ఉన్నాయండి పైన. ఇకపోతే వీళ్ళు కొంతమంది కొంచెం షోగా అట్రాక్షన్‌గా ఉండాలని ఒక బైక్ కూడా అలా పెట్టుకున్నారండి షాప్‌లో. ఈ ఇక్కడ పైన హోటల్స్ వచ్చేసి కొన్ని ఈ కేఎఫ్‌సీ హోటల్స్ ఉన్నాయండి. తర్వాత మ్యాక్‌డొనాల్డ్ ఉన్నాయి. ఇకపోతే అలా ఉన్నాయండి అక్కడ. ఈ షాపింగ్ మాల్ లోపల మధ్యలో చిన్న ఫౌంటైన్ ఒకటి అందంగా నిర్మించారండి. చాలా బ్యూటిఫుల్‌గా ఉంది. అలాగే ముందుకెళ్తే ఇక్కడ పిల్లల కోసం ఆట గుర్రాలు, ఆట ఏనుగులు, ఒంటెలు అన్నీ ఉన్నాయండి. ఇక్కడ మధ్యలో ఆహ్, చిన్న ఫౌంటైన్ పెట్టారండి అట్రాక్షన్‌గా. ఇకపోతే ఇక్కడ పిల్లల కోసం అండి పైన ఆహ్, మంచి మంచి గ- గేమ్స్ ఉంటాయండి. పైన వెళ్ళిపోయి వీటి మీద వీటిలోకెళ్ళిపోయి చాలామంది పిల్లలు భలే ఆడుకుంటున్నారండి. చాలా హ్యాపీగా సంతోషంగా ఆడుకుంటున్నారండి. ఈ ఈ షాపింగ్ మాల్‌లో చాలా షాపింగ్ మాల్స్‌లో ఈ గేమ్స్ ఉండవండి. కానీ ఈ షాపింగ్ మాల్‌లో ప్రత్యేకంగా ఒక విభాగం పెట్టారండి పిల్లల కోసంగా. పైన తిరిగే ట్రైన్స్, తర్వాత ట్రైన్స్‌లో పిల్లలు కూడా కేరింతలు కొడుతూ తిరుగుతున్నారండి. ఆ ట్రైన్స్ కూడా ఆహ్, రెండు వైపులు తిరిగిపోతుందండి. అంత అట్రాక్షన్‌గా ఉందండి పిల్లలకి. ఈ తిరుగుతున్నారు చూడండి. ఇదొచ్చేసేసి పిల్లలు దీని లోపల కూర్చుంటే రెక్కలు ఆడిస్తా ఉంటారండి చేతులతో. అసలు మామూలుగా అయితే పిల్లలు కేరింతలు కొడుతున్నారండి. ఇక్కడే చిన్న చిన్న స్నోమ్యాన్ కప్పులు అయి కూడా ఉన్నాయండి. రెడీమేడ్ షాప్స్ కూడా ఉన్నాయండి ఇక్కడ. రెడీమేడ్ బట్టలు, రెడీమేడ్ వస్తువులు, తర్వాత చాలా బాగున్నాయండి వస్తువులు మాత్రం. అయితే ఏందంటే అండి, మనకి సమ్మర్ కదండీ అక్కడ. ఇక్కడ కూలింగ్ కాబట్టి ఎక్కువగా వేడిగా ఉండే వస్తువులు, మంచి అలాంటి వస్తువులు ఉంటాయండి. ఇదిగోండి చూడండి, పిల్లలు ఎంత ఆనందంగా ఊగుతా వెళ్తున్నారో. మామూలుగా ఉండదండి వీళ్ళు పిల్లల సరదాలు. కేరింతలు కొడతా అసలు సౌండ్ పుట్టించేస్తున్నారు. ఈ షాపింగ్ మాల్ మొత్తం దూరం దూరంగా జనమంతా వింటున్నారండి. అంత సౌండ్స్ వస్తున్నాయండి పిల్లలతో. చాలా కేరింతలు కొడుతున్నారండి. చాలా బాగా ఎంజాయ్ చేస్తున్నారు పిల్లలు మాత్రం. భలే భలే ఎంజాయ్ చేస్తున్నారండి పిల్లలు. అయితే ప్రత్యేకంగా ఇలా ఉండాలండి ప్రతి షాపింగ్ మాల్‌లో పిల్లలకి చిన్న చిన్న కనీసం చిన్న చిన్నయైనా ఉంటే పిల్లలు వచ్చినప్పుడు కాసేపు సరదాగా వాటిలో ఎంజాయ్ చేస్తారండి. చేసినప్పుడు మనకు కూడా సంతోషం అవుతుందండి. చాలా బాగుందండి ఈ ఈ పిల్లల గేమ్స్ అసలు మామూలుగా లేదండి. ఒక ఆహ్, స టాప్ లెవెల్‌లో ఉందండి అసలు. చాలా బాగుందండి. అసలు చాలా బాగా నచ్చింది. వీటిలో కొంతమంది పిల్లలు, పెద్దలు కూడా ఉన్నారండి దీనిలో. ఇగ వాళ్ళకి ఇంట్రెస్ట్‌గా తె తెగ ఊగుతున్నారు దీనిలో. ఆహ్, చాలా బాగుందండి. చాలా అట్రాక్షన్ గాను పిల్లలు కేరింతలే కేరింతలు, కేరింతలే కేరింతలు. ఓహోహో! చాలా బాగుందండి. అలాగే ఇక్కడ బట్టల షాపులు అవి కూడా ఉన్నాయండి. రెడీమేడ్ షాప్స్ అయన్నీ చాలా బాగున్నాయి. ఇకపోతే ఇక్కడ మనకి ఇక్కడ లోపల ఇంత వేడిగా ఉందండి. బయట మాత్రం చన్ మంచు మంచు పడుతుందండి. బాగా మంచు పడుతుందండి. లోపల మాత్రం వేడిగా ఉందండి. చాలా బాగుంది. ఇకపోతే ఈ షాపింగ్ వల్ల పైన టాప్ ఫ్లోర్‌లో ఎక్కువ హోటల్స్ ఉన్నాయండి. హోటల్స్ అయన్నీ ఉన్నాయి. మ్యాక్‌డొనాల్డ్స్, కేఎఫ్‌సీలు అన్నీ ఉన్నాయండి. ఆహ్, అరబిక్ హోటల్స్ కూడా ఉన్నాయండి. తర్వాత ఈ ఫ ఫర్నిచర్ షాప్స్ ఇయన్నీ చాలా బాగున్నాయి. ఇకపోతే ఈ మేము ఉన్న ఏరియాలో ఉందండి. అయితే మేము వెళ్ళింది నార్మల్ డేస్‌లో వెళ్ళామండి. ఇక్కడ ఎక్కువగా సాట ఆహ్, ఫ్రైడే, సాటర్‌డే, సండే ఈ త్రీ డేస్ చాలా హెవీ రష్‌గా ఉంటుందండి ఈ మాల్‌లో. అయితే మేము నార్మల్ డేస్‌లో వెళ్ళాం కాబట్టి ఇక్కడ అంతగా జనం ఎవరు రాలేదు. అంటే ఉన్నారు, అంతగా రాలేదండి. ఆహ్, నా ఈ వీడియో నచ్చితే మీకు ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. దానివల్ల నాకు సపోర్ట్ చేసిన వాళ్ళు అవుతారు. ఇకపోతే ఆహ్, నాకు ఏదైనా నా వీడియోలు నచ్చితే ఏదైనా ఆహ్, మీకు ఏదైనా సలహా ఇవ్వదలుచుకుంటే నాకు కామెంట్స్ రూపంలో తెలియజేయండి. మీరు మీ మీకు నా ఈ వీడియో నచ్చిందని ఆశిస్తున్నాను. ఇకపోతే మొన్నటిదాకా బాగా స్నో ఉండిందండి, మైనస్లో ఉండింది, బయట తిరగలేని పరిస్థితి ఉండిందండి. అందుకని వీడియోలు తీయలేకపోయాము. ఇక ఇప్పుడు క్లైమేట్ కొంచెం పర్వాలేదు, ఇరవై డిగ్రీలు పదిహేను డిగ్రీలు అలా వస్తుందండి. ఇక వీడియోస్ తీసి తరచుగా ఇక్కడ వీడియోస్ చూసి పెడతానండి. ఇక ఉంటానండి. Thank you అండి. Thank you all అండి. Thank you, thank you అండి. Thank you అండి. బాయ్ అండి. బాయ్. నమస్తే అండి.